కుదిరితే పరిగెత్తు లేకపోతే నడువు అదీ పాకుతూ పో అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు ఉద్యోగం రాలేదని వ్యాపారం దెబ్బతినిందని స్నేహితుడొకడు మోసం చేశాడని ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలి ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా అనేది అలాంటిది ఇప్పుడు వచ్చిన ఆ కాస్త కష్టానికే తలొచ్చేస్తే ఎలా పారే నది వీచే గాలి ఊగే చెట్టు ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తులతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు లే బయలుదేరు నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంఖ్యలను తెంచుకో పడ్డచోట నుండే పరుగు మొదలుపెట్టు నువ్వు పడుకునే పరుపు నిన్ను చేతరించుకోకముందే బద్దకాన్ని వదిలేయి నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానం వెతుక్కో నీ నీడ నిన్ను వదిలేయకముందే వెలుగులోకి వచ్చే మళ్ళీ చెప్తున్న కన్నీళ్ళు కారిస్తే కాదు చెమట చుక్కున చిందిస్తేనే చరిత్ర తిరగరాయగలవని తెలుసుకో చదివితేవి పదాలు మాత్రమే ఆచరిస్తే అస్త్రాలు